దేశద్రోహం చేసిండు అని తెలిసినాక వాడిని మేపుడు ఎందుకు? నడి రోడ్డు మీద కాల్చి పాడదొబ్బక. అట్లా ఒక్కళ్ళని చేసి చూడండి, ఇంకొకటి దేశద్రోహం చేయడానికి ట్రై చేస్తాడేమో. దొరికినోన్ని దొరికినట్టు మీరు తీసుకుపోయి 3 పూట్ల తిండి పెట్టి ఈ కోర్టు పై కోర్టు అది అని తిప్పుతుంటే ఎవరికి భయం ఉంటుంది సార్? ఆ మధ్య కాలంలో కిరణ్ బేడి గారు లాంటి వాళ్ళు చెప్పారు కూడా, కొంతమంది యూట్యూబర్స్ ని కొన్నారు, ఆ యూట్యూబర్స్ ద్వారా వీళ్ళు దేశ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని. యూట్యూబర్ ముసుగులో దేశ రహస్యాలను శత్రు దేశానికి చేరవేస్తున్నారు అనే సంచలన ఆరోపణతో ఒక వ్యక్తిని హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐసిస్ కి కీలక సమాచారం అందిస్తున్నారనే పక్కా ఆధారాలతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హర్యానాలోని పల్వాల్ జిల్లా హతీన్ ప్రాంతంలోని కోట్ గ్రామానికి చెందిన Wasim Akram అనే వ్యక్తి ఈ గూఢాచార్యానికి పాల్పడ్డాడు. స్థానికంగా తన తండ్రికి ఆసుపత్రి నిర్వహణలో సాయం చేస్తూ మెహత్ ప్రాంత చరిత్ర, సంస్కృతిపై ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. ఇదివరకు జ్యోతిని కూడా ఇలానే అరెస్ట్ చేశారు. డానిష్ అనే పాక్ అధికారితో వాట్సాప్, ఇతర ఇంటర్నెట్ కాలింగ్ యాప్ల ద్వారా నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు.